Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord and lift His name. Hallelujah.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. క్రీస్తులో ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు వాక్యాన్ని మనం కొద్దిసేపు ధ్యానించడం, చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడు అయిన మా తండ్రి, రక్షకుడా, నీకు స్తోత్రం తెలియపరచుకొచ్చున్నా. పరసంబంధమైన నీ మాటలు భూమి మీద మాకందరికీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మరిచి నడిపించమని నీ బలిష్టమైన హస్తాలకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తులో ప్రభునందు దేవుని బిడ్డలారా, మీకందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకముగా ఉండుట అనే అంశాన్ని మనం కొంత దేవుని లేఖనము ద్వారా మనం ధ్యానించుదాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎందుకు ప్రత్యేకంగా ఉండాలని అంటున్నానంటే, దేవుని ఉద్దేశం కూడా మనందరం ప్రత్యేకంగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. అయితే ఎప్పుడు మనం ప్రత్యేకంగా ఉండగలం అని దైవ లేఖన భాగంలో మనం చూసినప్పుడు నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పన్నెండో వచనం నుండి పదహారు వచనం వరకు చూసినప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా ఉండుట అనే మాటలు మనం చూస్తాం. పదహారో వచనం చదువుతున్నాను. నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షం కలిగినదని దేని వలన తెలియపరచబడును? నీవు మాతో వచ్చుట వలనే కదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదువని ఆయనతో చెప్పెను. ఈ మాట భక్తుడైనటువంటి మోషే గారు, నాయకుడైనటువంటి మోషే గారు అంటూ ఉన్నాడు.
ప్రత్యేకించబడుట. అయితే ఎప్పుడు ప్రత్యేకించబడతాం అనగా దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు మాత్రమే మనం ప్రత్యేకి ప్రత్యేకమైన జీవితం జీవిస్తాం. ఈ చదువుకున్నటువంటి దైవలేఖనంలో కటాక్షము అనే పదం మూడు సార్లు మనం చూస్తాం. కటాక్షం, ఏ కటాక్షం? దైవ కటాక్షం. కాబట్టి నీ కటాక్షం నా ఎడల కలిగిన ఎడల, నీ కటాక్షం నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గం నాకు తెలుపుము. దేవుని కటాక్షం అనేటువంటి మాటను మనం చదువుతూ ఉన్నాం. అయితే ఇక్కడ బాధ్యత ఎవరిది అంటే దైవజనుడు ఎంత ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉంటాడో అంత ప్రత్యేకమైన విశ్వాసులు కూడా జీవించగలరు. అయితే ఎవరికి ప్రత్యేకించమైన ప్రత్యేకింపబడిన వ్యక్తిగా ఉండాలి, ఎవరు చూడాలని అంటే దేవుని ముఖకాంతి ఈయన మీద, దైవ సేవకుని మీద ప్రకాశించినప్పుడు దైవ సేవకుని మీద ఉన్నటువంటి ఆ ఆశీర్వాదం, ఆ ఆనందం విశ్వాసుల మీద కూడా వెలకడదు. అనగా ఇప్పుడు ప్రత్యేకించవలసిన ప్రత్యేకంగా ఉండవలసిన బాధ్యత, భారం ఎవరు హృదయంలో ఉండాలి అంటే నడిపిస్తున్నటువంటి దైవ సేవకుడు గుర్తించవలసిన గొప్ప బాధ్యత. ఆ లేఖనంలో మనం చూద్దాం, ఎప్పుడైతే దైవజనుడు ప్రత్యేకంగా జీవిస్తారో విశ్వాసులు కూడా అప్పుడే ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉండాలని ఆశపడతాడు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, దైవ నాతోటి దైవ సేవకులారా, విశ్వాసులకి దేవునికి మధ్యవర్తిగా దేవుడు మనలను నిలిపి ఉన్నాడు. ఒక దైవజనుడుగా, దైవ సేవకులుగా, లేకపోతే సేవకురాండ్రుగా, లేక వారి బిడ్డలుగా నువ్వు ఎప్పుడు ప్రత్యేకంగా ఉంటారో వారిని బట్టే మనం నడిపిస్తున్న సంఘం కూడా అంత ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండగలదు. అయితే ఓ దైవజనుడు దేవుని ప్రత్యక్షత తీసుకొని వచ్చి సంఘానికి బోధించినప్పుడు ఆ బాధ్యతలు కూడా ఆ గమనించి ఆ దైవ సేవకుని, ఆ దైవ ఉపదేశాన్ని తీసుకుని దాని ప్రకారంగా ప్రవర్తించవలసిన బాధ్యత విశ్వాసుల మీద కూడా ఉంది. అర్థమైందండి? బాగా గమనించుదాం. ఈ అంశం ప్రత్యేకంగా ఎప్పుడంటే దేవుడే ప్రత్యేకంగా మనం ఉండాలని కోరుతున్నాడు. అయితే మనకు కూడా ఒక ఆశ ఉన్నది. మనం కూడా ప్రత్యేకం కలిగి ఉండాలంటే మొదటగా దైవజనుడు ప్రత్యేకం కలిగి ఉండాలి. తర్వాత వారి కుటుంబం ప్రత్యేకమైన వారుగా ఉండాలి. మూడవది, ఎప్పుడైతే దైవజనుడు, సేవకురాలు, వారి బిడ్డలు ప్రత్యేకమైన జీవితం జీవిస్తారో, అనగా దేవునికి ఇష్టకరంగా దేవుని చూపించేవారుగా ఉంటారో, అప్పుడే సంఘము కూడా ప్రత్యేకమైన వారుగా వారు జీవిస్తారు. మరొక విషయాన్ని కూడా ఆ దైవజనుడు ముప్పై మూడో అధ్యాయం పదిహేను వచనం నిర్గమకాండంలో అంటాడు, అయ్యా ఇక్కడి నుండి నీ సన్నిధి రాకపోతే మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళొద్దు అంటాడు. ఎందుకని ఆ మాట అంటున్నాడు అంటే, ఈ దైవజనుడైనటువంటి మోషే నలభై రాత్రింబగళ్ళు ఆ దేవునితో కొండ మీద ఆ దేవుని సన్నిధిలో ఆ దేవునిలో ఉన్న ఆనందం, సంతోషం, సమాధానం అది ఎంతగానో అనుభవించిన వ్యక్తి. అందుకని మొట్టమొదటగా అయ్యా ఇక్కడి నుంచి మమ్మల్ని వెళ్ళాలంటే ఈ నువ్వు నీ సన్నిధి ఖచ్చితంగా రావాలి. వాస్తవమే. అంటే ఓ ఆశ, ఒక దైవజనుడు ఆశ చూశారండి ప్రియ సంగమ విశ్వాసులారా. అంటే ఏం కోరుతున్నా అంటే నీ సన్నిధి మాతో రావాలి. ఆ సన్నిధి ఎందుకంటే ఆ సన్నిధిలో ఉన్న ఆనంద సంతోషాలు ఈయన అనుభవించాడు. అదే ఆనంద సంతోషాలు సంఘము కూడా ఉండాలని దైవ సేవకుడు ఆశపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్నారా? ఒకసారి ఆలోచన చేస్తున్నారా? ఏదో దేవుని మందిరానికి వస్తున్నాం వెళ్తున్నాం అనేటువంటిది కాదు, ప్రవర్తించవలసి ఉంది. మీ సేవకుడు ఎలా ఉంటాడో మీరు గమనించవలసి ఉంది. ఆయన మీ కొరకు ఎంత ప్రయాసపడుతున్నారో మీరు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత సంఘం మీద కూడా ఉన్నది. తర్వాత మరొక విషయం కూడా గమనించినప్పుడు, దైవజనుడు దేవుని సన్నిధిలో ఉండి దేవుని యొక్క ఔన్నత్యాన్ని తీసుకురావటానికి ఆ ప్రజలు సహకరించాలి. అనగా అర్థం ఏంటంటే, దైవజనుడు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మా దైవజనుడు దేవుని సన్నిధిలో ఉండి మమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు, మన మా కొరకు ప్రయాసపడుతున్నాడు, ఆయనకి మేము సహకరించాలన్న సత్యాలు కూడా విశ్వాసులు గమనించినట్లయితే ప్రియ దైవజనాంగమా, అప్పుడే మీరు అంటే దేవుని ఔన్నత్యాన్ని తీసుకురావటానికి మీరు కూడా సహకరించబడినట్టయితే ఎంతగానో సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం లేవీయకాండం ఇరవై ఇరవై అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుతాను. ఒక మాట చూద్దాం. ఇరవై అధ్యాయము ఇరవై ఆరో వచనం. యెహోవా అను నేను పరిశుద్ధుడును, మీరు నా వారై ఉండునట్లు అన్య జనుల్లో నుండి మిమ్మను వేరుపరిచితిని. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఎక్కడి నుంచి అన్ని వేరుపరిచాడు? అన్య జనుల్లో నుండి నేను మిమ్మలను వేరుపరిచాను అనగా నేను దేవుడు అంటున్నాడు ఆ మాట, ప్రత్యేకపరిచాను అంటున్నాడు. వాస్తవమే, చూసారా? అవును, దేవుడు నన్ను అన్యజనుల నుండి బయటికి తీసుకొచ్చాడు అన్న సత్యాన్ని విశ్వాసులమైన మనం కలిగి జీవించినప్పుడు ఖచ్చితంగా నీవు కూడా ఆ దైవ ఔన్నత్యాన్ని, దైవ ఆనందాన్ని పొందుకోవాలి, దేవుని సంతోషపరచాలని ఆశ కలిగిన వ్యక్తిగా జీవిస్తాం. తర్వాత ఎప్పుడు మనం ప్రత్యేకంగా మనం జీవించడం అంటే వాక్యం చదవటం ద్వారాను మరియు ప్రార్థన చేయటం ద్వారాను, ఇవి రెండు మనల్ని ప్రత్యేకంగా ఉంచగలం. మరొక విషయం కూడా చెప్పాలని ప్రభునందు మీకు మనం చేస్తాను. ఏంటనగా ప్రార్థన చేయటం, వాక్యం చదవటం. చదవబడిన వాక్యం ప్రార్థనలో ఉపయోగిస్తూ ప్రార్థించిన రీతిగా వాక్య బయట ప్రవర్తన కూడా ఉండాలి. అప్పుడే ప్రత్యేకత. కనుక క్రీస్తులో ప్రభునందు దేవుని బిడ్డలారా, మనం ఎంత ప్రత్యేకంగా ఉండాలన్నది ఆ అది నువ్వు నీవు ఇష్టపడే దాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఎంతగా దేవుని ఇష్టానుసారంగా ఉండాలని ఆశపడతావో అంతగా దేవుడు నిన్ను అభివృద్ధిపరుస్తారు. కనుక ఈ సమయంలో బాగా గమనించండి. ఇంతవరకు మనం చదివినటువంటి వాక్య భాగములో నిర్గమకాండం ముప్పై మూడు అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదహారవ వచనంలో ఇక్కడ పది విషయాలను మనం గమనించవచ్చు. ఒకటి ఒకటి దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు మనం ప్రత్యేకంగా ఉండగలము. రెండవది కటాక్షము అనే పదాన్ని కూడా చదవగలదు. మూడవది ఇక్కడ దేవుని మనం ప్రత్యేకంగా కలిగి ఉండాలంటే బాధ్యత అవుతుంటే దైవ సేవకునిది మూడవ విషయం. అయితే అప్పుడే దైవ సేవకుడు ప్రత్యేకంగా కలిగి జీవిస్తే విశ్వాసం కూడా ప్రత్యేకమైన జీవితం జీవిస్తారు. నాలుగవ మాట అనగా దైవజనుడు దైవ చిత్తం తెలుసుకుని ప్రజలకు బోధించినప్పుడు నడవవలసిన బాధ్యత విశ్వాసులది. నాలుగో విషయం. ఐదవది దైవ సన్నిధి నువ్వు మా ఇక్కడి నుంచి మాతో రాకపోతే మమ్మల్ని తీసుకుని వెళ్ళొద్దు అని దైవజనుడు మాట్లాడుతున్నాడు. ఎందుకని అంటే ఆ దైవ సన్నిధి యొక్క ఔన్నత్యం, సంతోషాన్ని ఆయన అనుభవించే వ్యక్తి అనుభవించాడు కనుకనే అదే ఔన్నత్యం విశ్వాసులు కూడా అనుభవించాలని ఒక దైవజనుడి కోరిక ఉన్నది. ఏడో మాట, దైవసన్నిధిలో ఉన్న అనుభూతి, ఆనందం ప్రజలు నడుచుకున్నప్పుడే అప్పుడు దైవ చిత్తాన్ని నెరవేర్చిన వారంగా ఉంటారు. తర్వాత ఈ భూమి మీద దైవ సేవకులు విశ్వాసంలో ప్రత్యేకంగా జీవించినప్పుడు దైవ ఆనందం కలిగి జీవించగలరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఇప్పుడు మన పరిస్థితి ఏందయ్యానంటే లేవీకాండం ఇరవై అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చెప్పిన రీతిగా దేవుడే అంటున్నాడు, యెహోవాను నేను పరిశుద్ధుడును, మీరు నా వారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మల్ని వేరుపరచాను. మీరు నా వారై ఉండనట్లు అనగా దేవుడు పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధ గల వారమై అనగా ప్రత్యేకించబడిన వారమై ఉండాలనేది దేవుని ఉద్దేశం ఉన్నది. ఈ మాటలు వింటున్న క్రీస్తులో దేవుని బిడ్డలారా, ఇది ఎంతవరకు దేవుని బిడ్డని చెప్పుకుంటూ ప్రత్యేకమైన జీవితం లేకుండా జీవిస్తున్నావా? దేవుని వాక్యం నీతో నాతో సెలవిస్తా ఉన్నది. ప్రభువు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఈ భూమి మీద మనకు అనేక శ్రమలు వస్తున్నప్పటికీ, అవి ఎలాగ వచ్చినప్పటికీ, ప్రభుత్వాల ద్వారా, ఇంట్లో వారి ద్వారా, లేక మనుషుల ద్వారా ఎక్కడి నుంచి వచ్చినప్పటికీ కూడా దేవుడు ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధత, ఆ ప్రత్యేకమైన జీవితం ప్రభువు వచ్చే వరకు విడువు పెట్టకుండా ఉన్నప్పుడు దేవుడు తన రహస్య రాకడలో మనందరినీ కొనుక్కోవటానికి ప్రభు యొక్క కృప తోడై ఉంటుంది. ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు. మా పాపముల కొరకు కల్వారిగిరిలో నైనా ప్రాణం పెట్టి అయ్యా సమాధి చేయబడి తిరిగి పునరుత్థానుడై లేచి ఇదిగో ఈ భూమి మీద నువ్వు ప్రత్యేకమైన వ్యక్తిగా పరిశుద్ధుడిగా జీవించావు. అదే జీవితం మేము కూడా జీవించాలని మీరు కోరుకున్నందుకై స్తోత్రాలు. ఈ మాటలో నీ బిడ్డలందరూ మేము ప్రత్యేకంగా జీవించి నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున నామ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించును.